నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పార్ట్ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ప్లీజ్ ఆరు, ఒకే ఒక ముద్దు అని అరుస్తూ ఉండగానే అర్జున్ ఎదురుగా వస్తూ కనిపించాడు. ఏ అర్జున్ అని పిలవగానే వెనక్కి తిరిగి చూసి బైక్ మలుపుకుని వచ్చాడు. మీ ఫ్రెండ్ని అలా వదిలేసి వెళ్తారా? ఎంత రచ్చరచ్చ చేశాడు తెలుసా? అంటే ఏదో మత్తులో మర్చిపోయా అన్నాడు తల గోక్కుంటూ. పదండి, మీరు ముందు వెళ్ళండి, మీ వెనకాలే వస్తాను. అసలే మీ అడ్రస్ నాకు సరిగ్గా తెలీదు. సరే అని అర్జున్ ముందు పోనిస్తుంటే అతన్ని ఫాలో అయింది. అతని ఫ్లాట్ దగ్గర ఆపి అతన్ని మెల్లగా రూమ్కి తీసుకువచ్చి బెడ్పై పడేసింది. అప్పటికి అర్జున్ కూడా సోఫాలో అడ్డదిడ్డంగా పడిపోయాడు. సరిపోయారు ఇద్దరికిద్దరు అని తల కొట్టుకుని మజ్జిగ కలిపి తెచ్చి ఇద్దరికీ బలవంతంగా తాగించి అర్జున్ని డోర్ లాక్ చేసుకోమని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. రే అర్జున్, డోర్ తీయరా దున్నపోతా అని వర్ష గొంతు వినిపించేసరికి మెల్లగా కళ్ళు నులుముకుంటూ లేచాడు. ఏ వర్ష, కళ్ళ నుండి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చావా లేదా నా భ్రమనా అంటూ ఉంటే, ఒరే ఎదవా ముందు డోర్ తీయరా అంది. బాబోయ్, ఇది నిజంగానే వచ్చినట్టుందే అని లేచి డోర్ తీసి గుడ్ మార్నింగ్ వర్ష అనుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. గుడ్ మార్నింగా? నీ మొహానికి అదొకటి తక్కువ అని అర్జున్ మీదెక్కి కొడుతూ ఉంది. ఒసేయ్, నేనేం చేశానే ఇప్పుడు అలా కొడుతున్నావు? అబ్బా, ఏమీ తెలియనట్లు ఏమడుగుతున్నావురా? లిమిట్లో తాగమని నీకెన్నిసార్లు చెప్పాన్రా? నువ్వు ఎక్కువ తాగిందే కాక వాడికి కూడా ఎక్కువ తాగించి చెడగొడుతున్నావు కదరా అని వర్ష అర్జున్ జుట్టు పీకుతూ ఉంటే అప్పుడే లేచి వచ్చిన యష్ ఇద్దరిని చూసి మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్టున్నారు అన్నాడు. నీ అబ్బా, అది నన్ను తుక్కు తుక్కు కొడుతూ ఉంటే నీకు రొమాన్స్లా కనిపిస్తుందా? ముందు దీన్ని ఆపరా, లేదంటే చచ్చేలా ఉన్నాను అన్నాడు ఆయాసంతో. వర్ష కొట్టి కొట్టి అలసిపోయి పక్కనే కూర్చుంది. అమ్మయ్యా బ్రతికిపోయాను అని సోఫాల నుండి లేచి యష్ పక్కన కూర్చున్నాడు అర్జున్. రాత్రి ఆరాధ్య రూమ్ దగ్గరికి వెళ్ళి పెద్ద గొడవే చేశారట. ఇద్దరినీ గుర్రుగా చూస్తూ అంది వర్ష. నేనేం చేయలేదే, ఇదిగో వీడే ఆ పిల్లని మర్చిపోయి ప్రశాంతంగా ఉంటాడేమో ఒక్కరోజైనా అనుకుని తాగిస్తే అక్కడికెళ్ళి పెంట పెంట చేశాడు అన్నాడు యష్ వైపు చూస్తూ. నేనేం చేశాన్రా, బార్ నుండొచ్చి హాయిగా పడుకున్నా కదా అన్నాడు యష్. నా బాబే, నువ్వు వచ్చి పడుకున్నావా? ఆరాధ్య మోసుకొచ్చి పడుకోబెట్టింది అని అనగానే, అవునా, అది తీసుకొచ్చిందా నన్ను, నాకేం గుర్తులేదే అన్నాడు తల గోక్కుంటూ. మీరు చేసిన ఘనకార్యానికి ఆరుని రూమ్ వెకేట్ చేయించిందంట ఓనర్. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఏడుస్తూ నాకు ఫోన్ చేసింది అంది వర్ష. దానికి ఏడవడం ఎందుకే, ఇక్కడికి వచ్చేయమను. యష్ ఆరు ఇక్కడుంటారు, నేను నీ రూమ్కి వచ్చేస్తా అన్నాడు వెకిలిగా నవ్వుతూ. వెంటనే చెంప మీద ఒక్కటి పీకింది వర్ష. చెంప మీద చేయి పెట్టుకుని సరసాని కూడా కొడుతుంది మెంటల్ది అని తిట్టుకుంటూ లేచాడు అర్జున్. ఆరుని నా రూమ్కి తీసుకెళ్తాను, త్వరగా రెడీ అయ్యండి అంది. మేమెందుకే అన్నాడు అర్జున్. లగేజ్ ఎవడు మోస్తాడు, ఇంకా ఇక్కడే ఉంటే చంపి పడేస్తా, త్వరగా రెడీ అవ్వు అనగానే బాత్రూంలోకి పరిగెత్తాడు అర్జున్. ఇద్దరూ రెడీ అయ్యాక ముగ్గురు కలిసి కార్లో స్టార్ట్ అయ్యారు. నేను నైట్ దాని దగ్గరికి వెళ్ళి గొడవ చేశానా అని ఎంత ఆలోచించినా అసలు ఏమీ గుర్తుకు రావట్లేదు యష్కి. వర్ష పైకి వెళ్ళి ఆరుకు హెల్ప్ చేసి బ్యాగ్స్ అన్నీ కిందకి తీసుకువస్తే అర్జున్ అన్నీ తీసి డిక్కీలో పెడుతున్నాడు. యష్ తనకేం సంబంధం లేదన్నట్టు తన కొత్త ఫోన్ చూస్తున్నాడు. ఆరు కోపంగా అతన్ని చూస్తూ నిలబడింది. అప్పుడే కిందకి వచ్చిన తన పక్క ఫ్లాట్మేట్, ఆరాధ్య షిఫ్ట్ అవుతున్నావా? ఏంటి సార్ నైట్ అలా బిహేవ్ చేశారు? పాపం ఆంటీ దానికి ఫుల్ క్లాస్ తీసుకుంది అనగానే నేనేం చేశాను అన్నాడు యష్ ఆరు వైపు చూస్తూ. అదేంటి సార్ మీకేం గుర్తులేదా? షర్ట్ విప్పి నాన్న గొడవ చేశారుగా అంది. ఆరు కోపంగా చూస్తుండడంతో అది ఇంత కోపంగా చూస్తుంది అంటే ఖచ్చితంగా చేసే ఉంటాను అని ఆ అమ్మాయి వైపు తిరిగి చిన్నగా నవ్వాడు. తనని ఇప్పటికైనా బాగా చూసుకోండి ఆరాధ్య, బాయ్ అని తను ఆఫీస్కి వెళ్ళిపోయింది. అందరూ కారులో కూర్చున్నారు. పక్కనే ఉన్న ఒక అమ్మాయి యష్ని చూసి నవ్వుతుంటే కావాలని హాయ్ అని పలకరించాడు. ఆరు కోపంగా అతని చేయి పట్టి లాగింది. ఆ పిల్లకి హాయ్ చెప్తే నీకు నొప్పంటే నీ వెంట పడొద్దు అంటావు, పక్కనోళ్ళ వెంట కూడా పడొద్దు అంటే ఎలా అని మళ్ళీ విండోలో నుండి ఫేస్ బయటికి పెట్టి హాయ్ బేబీ అని పల్లికిలిస్తూ చెప్పేసరికి అతని కాలర్ పట్టి లోపలికి లాగి అర్జున్ మీరు కార్ స్టార్ట్ చేయండి అంది. వాళ్ళిద్దరినీ చూసి ముందున్న అర్జున్ వర్ష నవ్వుతున్నారు. అరే అర్జున్, ఇక్కడేదో కాలిన వాసన వస్తున్నట్టుంది అని యష్ అనగానే ఆరుకి చిర్రెత్తుకొచ్చి గట్టిగా యష్ తొడ మీద గిల్లింది. అమ్మ అంటూ గట్టిగా అరిచాడు. మెంటల్ దానా, అంత గట్టిగా గిల్లావంటే అని తొడ రుద్దుకుంటూ అన్నాడు. ఆరు ఏమీ మాట్లాడకుండా పక్కకి తిరిగి విండోల నుండి చూస్తూ ఉంది. రాత్రి చేసింది సరిపోలేదన్నట్టు మళ్ళీ పొద్దు పొద్దున్నే మొదలుపెట్టాడు అని తనలో తానే గొనుక్కుంటున్న ఆరుని, ఓయ్ నీలో నువ్వే మాట్లాడుతున్నావు, ధైర్యం ఉంటే డైరెక్ట్గా మాట్లాడు అన్నాడు. తాగుబోతులతో నేను మాట్లాడను అంది. నన్ను అలా తయారు చేసింది నువ్వే కదా మరి అని అంటూ ఉంటే, ఒరేయ్ మీరిద్దరు ఆప్తారా, పిచ్చెక్కుతుంది అన్నాడు అర్జున్. ఇద్దరూ సైలెంట్గా ఉండిపోయారు. మధ్యలోనే నలుగురికి టిఫిన్ పార్సల్ తీసుకుని వచ్చారు. వర్ష రూమ్ పక్కన ఖాళీగా ఉన్న రూంలో లగేజ్ అంతా సర్దేశారు. హమ్మయ్యా, ఒక పని అయిపోయింది. వర్ష త్వరగా రావే, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, త్వరగా టిఫిన్ లాగించాలి అని తనని లాక్కెళ్ళాడు అర్జున్. ఆరు కూడా వాళ్ళ వెనుకే వెళ్తుండడంతో నడుం పట్టి లాక్కుని డోర్ వేసేశాడు యష్. ఏం చేస్తున్నారు మీరు అని అతని వైపు చూసేసరికి అతను కిందకి చూస్తున్నాడు. యష్ చూపు ఆమె చున్నీ జారిపోయిన ప్రదేశంలో నిలిచేసరికి కోపంగా పక్కకు జరిగి చున్నీ సర్దుకుంటూ కోపంగా అతని వైపు చూస్తుంటే, ఏంటి ఆ చూపు, నువ్వు ఎక్స్పోజ్ చేసి నన్ను కోపంగా చూస్తావంటే గుడ్లు పీకేస్తా అన్నాడు. నేనేం కావాలని ఎక్స్పోజ్ చేయలేదు, పొరపాటున చున్నీ జారితే సిగ్గు లేకుండా చూసేయడమేనా అంది. అందాల్ని ప్రదర్శిస్తే చూడకుండా కళ్ళు మూసుకోవడానికి నేనేమైనా తేడాగాడినా?
అసలు సిసులు మగాన్ని అని మీసం మెలేసి అన్నాడు. ఛీ, నీతో ఇంకా మాట్లాడమేంటి అని బయటకు వెళ్ళబోతుంటే మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. ఇదేం బాలేదండి, రాత్రి తాగొచ్చి అంత గొడవ చేశారు. అందరూ నన్ను ఎలా చూశారు తెలుసా? ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారు. అసలు నా మీద మీకు అంత పగేంటి? నేనేం చేశాను? దయచేసి నన్ను వదిలేయండి అంది ఏడుస్తూ. ఆమె కళ్ళలో నీళ్లు చూసేసరికి దూరంగా జరిగాడు. ఆరు ఇంకా ఏడుస్తూనే ఉండడంతో, వదిలేశా కదా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? పద టిఫిన్ చేద్దాం అన్నాడు. నాకేం వద్దు, మీరు వెళ్ళి చేయండి అంది కోపంగా. ఇందుకే నాకు మండేది, ముందు ఏడు పాపి నాతో రాలేదనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు. ఎప్పుడూ ఏదో ఒకటి చేయడమేనా మీ పని అని లేచి కళ్ళు తుడుచుకుని బయటికి నడిచింది. అప్పటికే అర్జున్ వర్ష తినేసి టీవీ చూస్తున్నారు. రా తిందాం అని తినడానికి కూర్చొని పిలిచాడు యష్. మీరు తినండి, నేను తర్వాత తింటాను అని కిచెన్లోకి వెళ్ళబోయింది. తన చేయి పట్టి లాగి కూర్చోబెట్టాడు. దోశ ఆమె నోటి దగ్గర పెట్టి సైలెంట్గా తిను అని గట్టిగా అన్నాడు. యష్ అలా కోపంగా అనేసరికి మౌనంగా తినేసింది. రే Yash, first show movie tickets book చేస్తున్నా, మీ ఇద్దరు కూడా బుక్ చేయాలా? హాల్లో నుండి అరిచాడు అర్జున్. యష్ ఆరు దగ్గరికి వచ్చి వినబడిందా, వెళ్దామా మూవీకి అన్నాడు. అమ్మో మూవీకా, అలాంటివి మా ఇంటా వంట లేవండి. ఇంట్లో ఇంత పెద్ద టీవీ ఉంది కదా, అలా బయటికి వెళ్ళి చూడడం ఎందుకండి? నేను ప్రాజెక్ట్ వర్క్ చేయాల్సింది పెండింగ్ ఉంది అని అంటూ ఉంటే అమ్మ తల్లి ఆపు అని దండం పెట్టి అర్జున్ వైపు చూశాడు. అర్థమైంది, మీరు రారు, మాకు బుక్ చేశా, మేము వచ్చే వరకు ఆ వర్క్ ఏంటో నేర్పించు అన్నాడు అర్జున్. మధ్యాహ్నం ఆరు వంట చేస్తే బావుందని లొట్టలేసుకుంటూ తిన్నారు. యష్ ఆరుతో ప్రాజెక్ట్ వర్క్ చేయిస్తుంటే అర్జున్ వర్ష మూవీకి వెళ్లారు. తనకి కష్టంగా అనిపించిన కోడింగ్ యష్ నేర్పిస్తుంటే చాలా ఈజీగా అనిపించింది ఆరుకి. మామూలు టైంలో ఎలా ఉన్నా వర్క్ విషయంలో పూర్తి కాన్సన్ట్రేషన్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ విషయం ఆరు కూడా అబ్జర్వ్ చేస్తుంది. రెండు గంటల పాటు కూర్చొని పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసింది. ఆకలిగా అనిపించడంతో సిస్టమ్ క్లోజ్ చేసి యష్ వైపు చూసేసరికి తనని చూస్తూ కనిపించేసరికి సిగ్గు ముంచుకొచ్చి తల దించుకుంది. తన మోహన్లో సిగ్గు చూసి అతను దగ్గరికి రాగా డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని కంగారుగా బెడ్ దిగి నిలబడింది. నువ్వు చేసేసరికి నా ఆకలి మొత్తం చచ్చిపోతుంది, ఆర్డర్ పెడతాను అని ఆర్డర్ పెట్టి తన వైపు చూసి కూర్చోమని సైగ చేశాడు. నేను బయటకు వెళ్తాను అని కదిలిన ఆమె చేయి పట్టి లాగేసరికి బెడ్ మీద వెల్లకిలా పడిపోయింది. ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా లేవబోతుంటే అతని రెండు చేతులతో ఆమె చేతులను అదిమిపట్టి తన బాడీకి టచ్ అవ్వకుండా మీదకు వాలాడు.
తన గుండె కొట్టుకునే శబ్దం తనకే వినిపిస్తుంటే గుటకలు మింగుతూ కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తుంది. ఏంటి భయంగా ఉందా అన్నాడు కొంటెగా. అవునండి, ప్లీజ్ మీరు లేవండి, పెళ్లి కాకుండా ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేయడం తప్పండి అంది. ఓహో, అయితే పెళ్ళయ్యాక ఓకేనా అన్నాడు నవ్వుతూ. ప్లీజ్ ముందు మీరు లేవండి, నాకు ఏదోలా ఉంది అంది. నాకు కూడా అలాగే ఉంది, నీకన్నా ఎక్కువగా. పిచ్చెక్కిస్తున్నావే, ఒక్క ముద్దివ్వు, లేదంటే నా ఒంట్లో వేడి తగ్గేలా లేదు అన్నాడు. ఎవరిని పడితే వారిని ముద్దడగడం తప్పండి, నీకు ఎలా కనిపిస్తున్నానే? ఎవరిని పడితే వాళ్ళని నేనెందుకు అడుగుతాను, నిన్ను మాత్రమే అడుగుతాను. నన్ను మాత్రం ఎందుకండి? ఎక్కడ దొరికావే నాకు ముద్దపప్పు మొహం వేసుకుని? అసలు అంత డైరెక్ట్గా ఎలా అడుగుతారండి? అబ్బాయిలతో మాట్లాడడం కూడా నచ్చదు నాకు. అలాంటిది మీరు ఇంత దగ్గరగా ఉంటే నేను మిమ్మల్ని ఎందుకేం అనలేకపోతున్నానో నాకు అర్థం కావడం లేదు. బహుశా భయం వల్ల కావచ్చు. ఈ వయసులో ఇలాంటి అట్రాక్షన్ మామూలే, కంట్రోల్ చేసుకోవాలి, లేదంటే అని ఆరు ఇంకా మాట్లాడుతూనే ఉంది. యష్ ఒక్కసారిగా ముందుకు వంగి ఆమె పెదవులు అందుకున్నాడు. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అతని నెట్టేయాలని ప్రయత్నిస్తూనే మరుక్షణం అతని చుట్టూ చేతులు వేసి బిగించింది. యష్ మునిపంటితో ఆమె కింద పెదవి లాగుతూ గాఢంగా ముద్దు పెడుతుంటే పూర్తిగా అతని మాయలో పడిపోయి అతని జుట్టులోకి వేళ్లు జొప్పించి దగ్గరికి లాక్కుంది. ఐదు నిమిషాల తరువాత ఆరు ఊపిరి భారం అవ్వడం గమనించి ఆమె పెదవులు వదిలాడు. ఆరు ఇంకా ఆ ముద్దు మైకంలోనే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. యష్ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టగానే మెల్లగా కళ్ళు తెరిచింది ఆరు. ఇప్పటికి కూడా మన మధ్యన ఉన్నది అట్రాక్షన్ అని నీకు అనిపిస్తుందా అన్నాడు. ఆరు ఏం మాట్లాడకుండా కళ్ళలో నీళ్లతో యష్ని నెట్టేసి వాష్రూంలోకి పరిగెత్తింది. యష్ ఆమెను ఆపలేదు. ఆలోచనల్లో పడిపోయాడు. ఛా, అనవసరంగా తొందరపడ్డానా? తన గురించి తెలిసి కూడా అడ్వాన్స్ అయ్యి తప్పు చేశానా? కొంచెం కంట్రోల్లో ఉంటే అయిపోయేది అని తల పట్టుకున్నాడు. ఇంతలో ఫుడ్ ఆర్డర్ రావడంతో తీసుకుని ఆరు కోసం ఎదురుచూస్తున్నాడు. చాలాసేపైనా బయటికి రాకపోవడంతో గదిలోకి వచ్చి చూశాడు. కింద కూర్చుని మోకాళ్ళలో తలపెట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. యష్ తన దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, ఆరు ఇప్పుడేం జరిగిందని అంతలా ఏడుస్తున్నావు అన్నాడు. ఆరు తలెత్తి చూసి, ఇంకా ఏం జరగాలండి? ఊరుకుంటుంటే బాగా ఎక్కువ చేస్తున్నారు. సైలెంట్గా ఉంటున్నా కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా? అసలేమనుకుంటున్నారు నా గురించి? మీ ఉద్దేశం ఏంటి అంది కళ్ళనీళ్లతో. అదేదో తెలియకుండా జరిగిపోయింది, వదిలేయ్ అన్నాడు. వదిలేయాలా? ఎలా కనిపిస్తున్నాను మీకు? మీకు ఇది చిన్న విషయం కావచ్చు, కానీ నాకు కాదు. ఇన్నాళ్ళు పవిత్రంగా చూసుకుంటున్న ఒంటిని మలినం చేసేశారు.
ఏ మెంటల్, ఇప్పుడెందుకు ఇంత పెద్ద భారీ డైలాగ్స్ కొడుతున్నావు? నేను పెట్టింది ముద్దే కదా, దానికి ఏదో జరగరాంది జరిగినట్టు అంతలా ఫీల్ అవుతున్నావు. మీరు ముద్దు పెడితే దూరంగా నెట్టేయకుండా నాకే తెలియకుండా నేను మీ మైకంలో పడిపోయాను. అంటే నా మనసులో మీ మీద ఫీలింగ్స్ కలుగుతున్నాయనే కదా, అంటే నా మనసు కూడా మలినం అయినట్టే కదా, అంటే నేను చెడిపోయినట్టే కదా అంది ఏడుస్తూ. దేవుడా, ఇలాంటి దాన్ని తగిలించావేంటయ్యా నాకు, ఒక్క ముద్దుకి ఇది ఏదేదో ఆలోచించేస్తుంది అని తలపట్టుకున్నాడు. ఇప్పుడు మా వాళ్ళకి మొహం ఎలా చూపించాలి నేను? పద్ధతిగా పెరిగి నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపేస్తారు. ఏహే ఆపు, నీ మాటలు వింటే నిజంగానే నేను నిన్నేదో చేశాననుకుంటారంతా. ముద్దుకే నువ్వేమీ చెడిపోలేదు. ఈ కాలంలో అమ్మాయిలంతా డేటింగ్ అని ఏదేదో చేస్తుంటే ఇది మాత్రం ముద్దుకే నా ప్రాణం తీస్తుంది. రా భోజనం చేద్దాం అని పిలిచాడు. నేను తినను, ముందు మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి. ఆరు, నా పేరు ఆరు కాదు ఆరాధ్య. ఇంకోసారి అలా పిలవకండి. నా మీద మీకేదో హక్కున్నట్టు బిహేవ్ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తారు. ఇన్ని చేస్తున్నా ఎందుకు మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నానో నాకు తెలీదు. అసలు నాకు పరిచయం లేని పనులన్నీ నాతో చేయిస్తున్నారు. ఇదంతా నాకు నచ్చడం లేదు, మీరు కూడా నచ్చడం లేదు. I hate you. మీరు దగ్గరగా ఉంటే నన్ను నేనే మర్చిపోయి బిహేవ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి నాకు దూరంగా వెళ్ళండి అని ఆరు చేతులెత్తి దండం పెట్టేసరికి యష్ మొహం కోపంతో ఎర్రబడింది. ఏమీ మాట్లాడకుండా పైకి లేచి బయటికి నడిచాడు. ఆరు ఇంకా ఏడుస్తూనే ఉండేసరికి వెళ్ళిపోతున్నాలే, ఏడవకు, నువ్వేడిస్తే నేను తట్టుకోలేను, ఇంకెప్పుడూ నీకెదురుపడను, ఎదురుపడినా మాట్లాడను, ఇప్పుడు హ్యాపీనా, లేచి భోజనం చెయ్యి అని బయటకు వెళ్ళిపోయాడు. కోపంగా నడుస్తూ డోర్ తీసుకుని బయటకు వచ్చేసరికి అర్జున్ వర్ష ఎదురుగా వస్తూ ఏంట్రా అప్పుడే వెళ్ళిపోతున్నావా అని అడిగారు. యష్ ఏమీ మాట్లాడకుండా కోపంగా షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తూ బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇద్దరూ అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని లోపలికి వచ్చేసరికి ఆరు ఏడుస్తూ కనిపించింది. వర్ష కంగారుగా తన దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ఆరు ఏం చెప్పకుండా ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. కొద్దిసేపైతే తనే కవర్ అవుతుంది, ఇంకా తనని ఇబ్బంది పెట్టకూడదు అనుకుని బయటికి వచ్చేసింది. అర్జున్ యష్కి ఫోన్ చేస్తూ కలవకపోయేసరికి వర్ష వైపు చూసి ఏమైందో వీళ్ళిద్దరికీ, ఇదేమో ఏడుస్తుంది, వాడేమో ఫోన్ ఆఫ్ చేసుకున్నాడు అన్నాడు అసహనంగా. ఏమోరా ఆరు కూడా ఏమి చెప్పట్లేదు అంది. వీడు కోపంగా ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని అర్జున్ టెన్షన్ పడుతూ ఉంటే వర్ష అర్జున్ భుజం మీద చేయి వేసి, మనకి తెలిసిందేగా, వాడి కోపం వస్తే ఆ కోపం తగ్గే వరకు కనిపించడు. మన మీటింగ్ స్పాట్ ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు, నువ్వు వెళ్ళి వాణ్ణి వెతుకు, నేను ఆరుని చూసుకుంటాను అంది వర్ష. సరే గుడ్ నైట్ అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే వర్ష ఆరు దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చుంది. ఏం జరిగింది? వాడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అసలేం జరిగింది?
మీ ఫ్రెండ్ అతనికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నాకు దూరంగా ఉండమని చెప్పాను అంతే అంది తలెత్తి. ఇష్టం వచ్చినట్టంటే ఏం చేశాడు వాడు? ముద్దు పెట్టాడు అంది మొహం తిప్పుకుంటూ. ముద్దా? నేను అస్సలు నమ్మను. మా యష్ అలాంటి పనులు చేయడు. మీ యష్ ఏమి మీరు అనుకున్నంత సిన్సియర్ ఏం కాదు. నేను చెప్పేది నమ్మకపోతే ఇటు చూడండి అని యష్ ముద్దు పెట్టినప్పుడు బయట చేసిన తన పెదవిని తెరిచి చూపించడంతో ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టింది వర్ష. నిజంగా యష్ నిన్ను కిస్ చేశాడా? ఇంకా నమ్మలేకపోతుంది వర్ష. అవును, అబద్ధం నేనెందుకు చెప్తాను? సైలెంట్గా ఉంటుంటే మరీ ఎక్కువ చేస్తున్నాడు. మరి వాడు కిస్ చేస్తుంటే దూరం నెట్టకుండా బయట చేసే వరకు ఎందుకు ఊరుకున్నావు? ఆరు సైలెంట్గా తలదించుకుంది. వర్ష నవ్వుతూ తన చేయి పట్టుకుని, నీ మనసు వాడిని ఇష్టపడుతుంది, అందుకే వాడిని దూరం పెట్టలేకపోతున్నావు. కానీ నీ మైండ్ ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. అతన్ని చూస్తే నాకు నచ్చదు. అలాంటి వాణ్ణి నా మైండ్ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? ఓహో అవునా, చూడ్డానికి కూడా నచ్చని వాడితో కిస్ వరకు వెళ్ళావా? కొంటెగా అడిగింది వర్ష. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ష అడిగిన ప్రశ్నకు ఆరు ఏం సమాధానం చెప్తుంది? యష్ మనసుని ఆరు అర్థం చేసుకుంటుందా? తనకి దూరంగా ఉండాలి అనుకుంటున్న యష్కి తను దగ్గర కాగలుగుతుందా? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.